మండలంలోని బెజ్జూర్ గ్రామ పంచాయతీ సర్పంచ్గా మా వాళ్ళని గెలిపించినందుకు ప్రజలకు, కార్యకర్తలకు అందరికీ చేయిచ్చి నమస్కరిస్తున్నాను. మేము బెజ్జూరు గ్రామ పంచాయతీలకు మేము మమ్మల్ని గెలిపించినందుకు వాళ్ళకు మేము లైట్లు కానీ, రోడ్లు కానీ, నాళీలు కానీ ఇవన్నీ చేస్తానని హామీ కూడా ఇచ్చాము, చేస్తాం కూడా. ఈ అవకాశం మాకు నిలబడడానికి కోనేరు కోనప్పకు చాలా ధన్యవాదాలు. మా మీద నమ్మకంతో ఆయన ఇచ్చిన, మాకు అవకాశం ఇచ్చినందుకు చాలా చాలా కోనేరు కోనప్పకు రుణపడి ఉంటాము. ప్రజలకు కూడా మాకు అధిక మెజారిటీతో 415 ఓట్లేసి భారీ మెజారిటీతో మమ్మల్ని గెలిపినందుకు బెజ్జూరు గ్రామ పంచాయతీ ప్రజలకు కూడా చాలా చాలా ధన్యవాదాలు. వాళ్ళకు అన్ని విధాలుగా మేము అందుబాటులో ఉండి అన్ని విధాలుగా మాతోని ఎంతవరకు సాధ్యమైనంత వరకు అభివృద్ధి చేస్తానని పబ్లిక్కి అందరికీ హామీ ఇస్తున్నాము. పబ్లిక్కి
పబ్లిక్ కాదు, ప్రజలు.
ప్రజలకు
ఇప్పుడు చెప్తాను కానీ.
ప్రజలకు అన్ని విధాలుగా నైట్ కానీ, నైట్ వేళల్లో కూడా కానీ, పగలు వేళ కానీ, ఏ విషయంలో కానీ అందుబాటులో ఫోన్ కాల్ చేసినా కానీ నేను అందుబాటులో ఉంటానని పబ్లిక్కి నేను హామీ ఇస్తున్నాను.
పంచాయతీ ప్రజలు, దుర్గం సరోజ నన్ను సర్పంచ్గా ఎన్నుకున్న ప్రజలకు, నాయకులకు, కార్యకర్తలకు నా యొక్క ధన్యవాదాలు.
కార్యకర్తలకు. ప్రజలకి
రోడ్లు, మురికి కాలువలు ఎలాంటివి ఉన్నా నా వంతు సహాయంగా నేను పరిష్కరిస్తాను.